శంషాబాద్ మండలం బహదూర్గూడ రైతులు గత 60 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తూ తమ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. కాగా రెవెన్యూ అధికారులు రైతుల వ్యవసాయ భూములను ప్రభుత్వ భూమిగా నిర్ధారిస్తూ బోర్డులు ఏర్పాటు చేశారు. దీంతో రైతులు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఇంటి ముందు ధర్నాకు దిగారు. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ప్రతిసారి ఎన్నికల్లో వ్యవసాయం చేసుకుంటున్న పొలాలను ప్రభుత్వంతో మాట్లాడి రైతులకు ఇప్పిస్తానని మాట ఇచ్చి ఇప్పటివరకు పట్టా పాసు పుస్తకాలు ఇప్పించలేదని, ఈ రోజు అధికారులు ప్రభుత్వ భూమి అంటూ బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల ధర్నాతో స్పందించిన ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ రెవెన్యూ అధికారులతో రంగారెడ్డి జిల్లా కలెక్టర్తో మాట్లాడి రైతులకు భూముల పట్టా పాసు పుస్తకాలు అందే విధంగా కృషి చేస్తానని మాట ఇవ్వడంతో రైతులు నిరసనను విరమించుకున్నారు.
మీ పేరన్నా?
నా పేరు నరసింహ.
అసలు ఏమైందన్నా, ఇంతమంది వీడికి ఎందుకు వచ్చింది, దీనికి కారణం ఏందన్నా?
మాకు పట్టదారు పాస్బుక్లు లేవు సార్. ఇప్పుడు దాదాపుగా 60 సంవత్సరాల నుంచి లేవు బాదురుగూడకు. ఈ బాదురుగూడ పట్టదారు పాస్బుక్లు ఇవ్వమంటారని మా ఎమ్మెల్యే గారి దగ్గరికి దాదాపుగా 20 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. ఇప్పుడు తిరిగితే మేము ఇంచు పోనీయా, గుంట పోనీయా, గజం పోనీయా, సెంటు పోనీయా అనుకుంటా ఇప్పటిదాకా కూడా ఈ రోజు వరకు కూడా మాకు పట్టదారు పాస్బుక్లు ఇప్పలేదు. అయితే ఇన్న ఉన్న సమస్య ఏంటంటే మేము ఆ భూమిని సాగు చేసుకొని సన్నకారు చిన్నకారు రైతులమందరూ కూడా ఆ భూమిని కబ్జా చేసుకొని మేము ఉంటున్నాం, చేసుకుంటున్నాం సార్ మేము.
ఇప్పుడు 100 సంవత్సరాలు కబ్జా సార్ అవి, ఇప్పుడు కాదు, మేము పుట్టలే.
కాబట్టి ఇప్పుడు కూడా నన్న మాకు సర్వే అయ్యి కూడా ఇప్పుడు 2002 2003లో మాకు సర్వే అయింది సార్. ఇప్పుడు సర్వే అయిన ఆధారం అది తప్పు సార్, అది రాంగ్ అక్కడ మీరు రాసుకున్నది.
అప్పుడు పటవారు ఏం రాసిండో తెలియదు అది.
కాబట్టి మాకు ఉన్నటువంటి యాజ్ పర్ రికార్డ్ పరంగా విలేజ్ మ్యాప్ ప్రకారంగా ఎంత ఉందో 62 సర్వే నెంబర్ అంత తీసుకొని మీరు 12 ఎకరాలు తీసుకోండి, 28 సర్వే నెంబర్ 20 ఎకరాలు తీసుకొని మిగతా మాకు అందరు కూడా రైతులకు అందరు కూడా పట్టదారు పాస్బుక్లు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తున్నాం. ప్లస్ మా ఎమ్మెల్యే గారిని కూడా అప్పీల్ చేస్తున్నాం, మిగతా అధికారులకు కూడా అప్పీల్ చేస్తున్నాం సార్.
సరే, మంచిదండి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.